శ్రీ తులసమ్మకు పూజలు చేయు సుందరులంతా రారండి, అందమైన మరుమల్లెలు తెచ్చి అమ్మకు పూజలు చేద్దాము. శ్రీ తులసమ్మకు పూజలు చేయు సుందరులంతా రారండి, అందమైన మరుమల్లెలు తెచ్చి అమ్మకు పూజలు చేద్దాము. కృష్ణా తులసికి పూజలు చేసిన కష్టాలిక మనకుండవులే, నిష్టతో తల్లి పూజలు చేసిన నిన్నే మరి కాపాడునులే. కృష్ణా తులసికి పూజలు చేసిన కష్టాలిక మనకుండవులే, నిష్టతో తల్లి పూజలు చేసిన నిన్నే మరి కాపాడునులే. శ్రీ తులసమ్మకు పూజలు చేయు సుందరులంతా రారండి, అందమైన మరుమల్లెలు తెచ్చి అమ్మకు పూజలు చేద్దాము. కార్తీకంలో స్నానము చేసి అమ్మకు పూజలు చేద్దాము. శుక్రవారము తులసి తల్లికి కుంకుమ పూజలు చేద్దాము. కార్తీకంలో స్నానము చేసి అమ్మకు పూజలు చేద్దాము. శుక్రవారము తులసి తల్లికి కుంకుమ పూజలు చేద్దాము. శ్రీ తులసమ్మకు పూజలు చేయు సుందరులంతా రారండి, అందమైన మరుమల్లెలు తెచ్చి అమ్మకు పూజలు చేద్దాము. ప్రతినిత్యము తులసి మాతకు ప్రదక్షిణాలు చేసిన ఎడలా జన్మ జన్మలకు అమ్మ దీవెనతో సుఖశాంతులతో జీవిస్తాము. ప్రతినిత్యము తులసి మాతకు ప్రదక్షిణాలు చేసిన ఎడలా జన్మ జన్మలకు అమ్మ దీవెనతో సుఖశాంతులతో జీవిస్తాము. శ్రీ తులసమ్మకు పూజలు చేయు సుందరులంతా రారండి, అందమైన మరుమల్లెలు తెచ్చి అమ్మకు పూజలు చేద్దాము. అందమైన మరుమల్లెలు తెచ్చి అమ్మకు పూజలు చేద్దాము. శ్రీ తులసమ్మకు పూజలు చేయు సుందరులంతా రారండి, అందమైన మరుమల్లెలు తెచ్చి అమ్మకు పూజలు చేద్దాము. నా పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.